ఈ వీడియో దేనికోసం అనేది ఆల్రెడీ తమ్నైల్లో చూసేసి ఉంటారు. ఈ వీడియో నాకు చాలా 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 special. This is Mounika, welcome back to my channel. Metho Mee Mounika. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, జస్ట్ చెక్అవుట్ చేయండి. సో ఈ వీడియో గురించి పర్టికులర్గా మాట్లాడుకోవాలంటే this is Hanvika's first visit to India అనమాట. జర్నీ నుంచి నవంబర్ టెన్త్ నైట్ ఫ్లైట్ కి స్టార్ట్ అయ్యి దాని తర్వాత రోజు నవంబర్ లెవెన్త్ ఇండియాలో ల్యాండ్ అయ్యాము. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అమ్మ వచ్చారనమాట. సో వచ్చిన వెంటనే ఇట్లా దండేసి పువ్వులతోటి welcome చెప్పారు. మా ట్రావెల్ ఎలా జరిగింది అనేది పర్టికులర్ గా ఒక వీడియో చేసి పెట్టాను, జస్ట్ చెక్అవుట్ చేయండి. మేము జర్మనీ నుండి విశాఖపట్నం వరకు ట్రావెల్ చేసాము. దిగిన వెంటనే ఫస్ట్ కేక్ కటింగ్ అయితే చేసేసింది హన్విక. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఆపోజిట్ లో ఒక పార్క్ లా ఉంటుందన్నమాట. అక్కడ ఇండియన్ ఫ్లాగ్ ఉండి. So Hanvika first cake cutting ఎలా జరిగిందంటే ఇండియా ఫ్లాగ్ కింద ఒక టేబుల్ దగ్గర కూర్చుని అక్కడ కేక్ కట్ చేసింది అనమాట. సో ఇక అలా కేక్ కటింగ్ చేసేసుకుని దానికి కొంచెం తిని తినిపించకుండా తినిపించేసి మేము కూడా చిన్న చిన్న పీసెస్ తినేసి ఆ పార్క్ లో ఇన్ అండ్ అరౌండ్ ఉన్న వాళ్ళందరికీ కేక్ కట్ చేసి పెడుతున్నాం అనమాట. ఇలా మేము కేక్ పంచి పెడుతుంటే హన్విక బర్త్డే ఏమో అని చెప్పి వాళ్ళు హన్విక దగ్గరకు వచ్చి హ్యాపీ బర్త్డే అని విష్ చేస్తున్నారు. అప్పుడు అమ్మ చెప్పింది అనమాట, లేదండి ఇది జర్మనీలో పుట్టింది, పుట్టిన తర్వాత టెన్ మంత్స్ కి ఇండియా వచ్చింది, అందుకని కేక్ కట్ చేస్తున్నామని. అసలైన సెలబ్రేషన్స్ చూడండి, ఒరిజినల్ వీడియో అలానే పెట్టేస్తున్నాను.
చాలా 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 పెద్ద సర్ప్రైజ్ చేసేసిందండి అమ్మ. ఇంటికి వెళ్ళేసరికి ఇలా ఫ్లవర్స్ తోటి మొత్తం ఇల్లంతా డెకరేట్ అయిపోయి ఉంది. ఇందులో జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా నేను అస్సలు ఊహించలేదు ఇంత గ్రాండ్ welcome ఉంటుంది హన్వికాకి అని చెప్పి. జర్నీలో బాగా టయర్డ్ అయిపోయాను. సో అమ్మని అడుగుతున్నాను అనమాట, ఏదైనా వైట్ క్లాత్ ఉందా, ఫస్ట్ మన ఇంట్లోకి స్టెప్ కదా హన్వికాది, ఫుట్ ప్రింట్ వేయించి లోపలికి తీసుకెళ్దామని చెప్పి. అలా అడిగినప్పుడు సరే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చూద్దాంలే, ఇక్కడి నుంచి ఆలోచించడం ఎందుకు అని చెప్పేసి అనింది. సో నేను డల్ అయిపోయాను అనమాట. అదేంటమ్మా ఇంత దూరం నుంచి వస్తుంది, కనీసం ముగ్గేయించి అట్లా ఏదైనా చెయ్యొచ్చు కదా స్పెషల్ గా అని చెప్పేసి అడిగా అనమాట. ఎవరు చేస్తారు, నేనేమో మిమ్మల్ని పిక్ చేసుకోవటానికి వచ్చాను అని చెప్పి చెప్పింది. నేను ఇలా కార్ తోటి ఇంటి ముందుకు వెళ్ళగానే ఈ ఫ్లవర్స్ అంతా చూసి ఎంత సర్ప్రైజ్ ఫీల్ అయ్యానంటే నన్ను నేను నమ్ముకోలేకపోయాను. మొత్తం అక్కడ ఏం జరిగింది అలా ఒరిజినల్ వీడియో పెడుతున్నాను చూడండి. ఆ కార్లోంచి అడుగు తీసి బయట పెట్టగానే ఇలా షార్ట్స్ అన్ని ఆకాశంలో పేలుతూ ఉన్నాయి ఒకటి తర్వాత ఒకటి. చాలా బాగా అనిపించింది. ఆ రోజు ఏం జరిగిందంటే ఇలా జరిగిందనమాట.
కూతురు కాదు ఇప్పుడు మరి
వావ్, ఎంత బాగుంది, చాలా బాగుంది.
చిట్టి తల్లి
మరి మనకు అంత తెలియదు కానీ మీరు తిప్పుతారని నాకు తెలియదు అంటే.
ఏ ఫ్లవర్ డెకరేషన్, అమ్మో బెలూన్స్ ఎవరో మార్చు, అమ్మో ఎంత బాగుంది అసలు. నాకేదో కొత్త ఇంటికి వచ్చింది. See how grand it is. నీకు నచ్చిందా? నచ్చిందా? ఈ డెకరేషన్ ఓకే కానీ
దొరికింది. ఎంత స్వీటికి కూడా పెట్టాలి.
ఉండు, షూ తీయద్దా?
ఆంటీ కాలు పట్టుకోండి అంటే ఇంకా ఇంకా
మళ్ళీ వెళ్ళండి, మీరు వెళ్ళండి.
బొగ్గు కట్టిందమ్మా.
మేడం ఎలా చూడండి ఒకసారి.
నేను రెండు రోజులు స్నానం లేకుండా నిజంగానే హార్ట్లోంచి అనిపిస్తుంది. చాలా ఎఫర్ట్స్ పెట్టారు. మేము వచ్చిందే నైన్ కదా, అంతమంది పిల్లలు వీళ్ళందరూ. మళ్ళీ ఏమో ఈ ఆలోచనలు అసలు నాకు థాట్లో కూడా లేవు. నేను అసలు మా ఇంటికి వస్తున్న ఫీలింగే లేదు నాకైతే. ఏదో వేరే ప్రపంచానికి వచ్చేసాను అన్న రేంజ్లో ఉంది. అస్సలు ఇలా అనుకోలేదు కదా నాన్న మనం. Welcome. ఎంత బాగుంది. Stars of Phoolbagh.
అక్కడ కూర్చోబెట్టు, పర్లేదు కూర్చోబెట్టు.
ఓ thank you స్వామి, నన్ను బాగా తీసుకొచ్చావు. డాడీ డాడీ ఒకటి ఒకటి రెండు రెండున్నర. ఎలా ఉన్నారు డాడీ? బాగున్నారా? తింటున్నారా రోజుకు? కరెక్ట్ టైం పెడుతుందా అమ్మా?
అన్వి
తాత పువ్వు నమ్మగలుగుతున్నారా మీ మనవరాలంటే? మీ లోపల హృదయం ఏమంటుంది?
భయం వేస్తుందమ్మా.
హెచ్ ఫర్ ఎవరు? కూర్చోబెట్టినా నిన్ను? కూర్చుందామా ఇక్కడ హెచ్ దగ్గర? ఇక్కడ చూడు, పువ్వు తీద్దాం. పువ్వు పువ్వు.
బాగుంది.
స్వీటీ కేక్ కొయ్యాలి.
పూల్ బాగ్ ఇంత డెవలప్ అయిపోయిందని ఇప్పుడే అర్థమవుతుంది. Just thank you.
ఇదేంటి అవుతుందా?
From bottom of my heart, thank you so much.
అక్క విక్కీ గడికి లేదని రాంబాబు.
అక్కడ ఉంది.
వీడియోగ్రాఫర్ నా మొహం వచ్చినప్పుడు చక్కగా చూసుకున్నావు. నువ్వు వచ్చావు. Thank you so much. Pimples పోతాయట, pimples పోతాయి,
పింపుల్స్ రావంటారు
అంటే రూల్ అందరికీ ఉండాలి కదా.
అందరూ తీసుకోండి పువ్వులు.
డెకరేషన్, కేక్ కటింగ్, ఇంటి పక్కన వాళ్ళు, పిల్లలు వీళ్ళందరూ ఎక్స్పెక్టెడే. కానీ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏంటంటే కార్ దిగిన దగ్గర నుంచి బెడ్ ఎక్కే వరకు వీడియోగ్రాఫర్ కవర్ చేస్తూనే ఉన్నారనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. ఇంకా పెద్దయ్యాక చూపించాలంటే నా దగ్గర ఒక వీడియో ఉండాలి కదా, అందుకనే ఇలా ప్లాన్ చేశాను అంటుంది.
Welcome sweetie, thank you so much.
ఇప్పుడే వచ్చింది, మళ్ళీ జర్నీ పంపించొద్దు, మెల్లిగా పండి.
సర్ప్రైజ్ మాకు ప్రెజెంట్ చేయడానికి చాలా మంది చాలా విధాలుగా కష్టపడ్డారు. మెయిన్ గా అయితే అమ్మ, రేవతక్క, రూపక్క. ప్లాన్ వేసి ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో అదంతా గైడ్ చేసింది అమ్మ అయితే, అదంతా ఎగ్జిక్యూట్ చేసింది రూపక్క, రేవతక్క. చాలా చాలా thanks అమ్మా, చాలా thanks అమ్మా. ఎన్నిసార్లు చెప్పినా ఇంకా ఇంకా చెప్పాలనిపిస్తుంది. ప్రేమలో వాటా మాత్రం ఎవ్వరికి ఇవ్వద్దు, మొత్తం ప్రేమ నాకే కావాలమ్మా ఇప్పటికీ.
బాయ్ నాన్న, thank you for coming, thank you, bye bye.
Night reach అయినా కూడా ఇంత గ్రాండ్ సెలబ్రేషన్స్ అయ్యాయి అనమాట ఇంటి దగ్గర. మొత్తం మా వీధిలో ఉన్న పిల్లలు, అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు అందరూ వచ్చారు ఇంటికి. చక్కగా మాకు welcome చెప్పి వన్ అవర్ మాతోటి హాయిగా స్పెండ్ చేసి కేక్ తినేసి చక్కగా కబుర్లు అప్పుడే చెప్పేసుకున్నాం. అమ్మకి డాడీకి అన్ఫర్గటబుల్ మూమెంట్స్ అనమాట. వాళ్ళిద్దరూ ఏడవటం చూసాను. డాడీ అయితే చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయారు.
ఇదేమో మా బుల్లి ఫ్యామిలీ, నేను, అమ్మ, డాడీ, HANVIKA అండ్ రాజన్నయ్య. రాజన్నయ్య మా డాడీ కేర్ టేకర్.
ఇంత బ్యూటిఫుల్ సెలబ్రేషన్ మీతో ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫైనల్ గా షేర్ చేసేసుకున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఈ వీడియోని షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. And please do give your valuable comments.
నవ్వుతూ నవ్విస్తూ ఉండండి. ఉంటానండి మరి.